మున్సిపల్ కార్మిక సంఘాల నేతలతో ఏపీ ప్రభుత్వం జరుపుతున్న చర్చలు కొనసాగుతున్నాయి. గంటన్నరకు పైగా చర్చలు కొనసాగుతున్నాయి. శానిటేషన్ రిలేటెడ్ వర్కర్స్ అందరినీ క్లీన్ ఎన్వైరన్మెంట్ వర్కర్స్ పేరుతో 21,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకరించింది. అయితే 21,000 రూపాయల కన్నా ఎక్కువ జీతం ఇవ్వాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు కార్మిక సంఘాల నేతలు. అయితే 5 ఏళ్లకు ఒకసారి పీఆర్సీ వేసి జీతాలు పెంచడం ప్రభుత్వం అనుసరిస్తున్న విధానమన్నారు మంత్రి బొత్స సత్యనారాయణ. జీతాలు పెంచిన 2 ఏళ్లకే మళ్లీ జీతాలు పెంచమని అడగడం ఎంతవరకు సమంజసమని మున్సిపల్ కార్మిక సంఘాల నేతలను ప్రశ్నించారు ఆయన. రైట్, మున్సిపల్ కార్మిక సంఘాల నేతల భేటీకి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి రెహానాని అడిగి తెలుసుకుందాం. రెహానా లైవ్లో అందుబాటులో ఉన్నారు. రెహానా, ఏంటి ప్రధానమైనటువంటి డిమాండ్? కేవలం జీతమా, ఇంకేమన్నా డిమాండ్స్ చేస్తూ ఉన్నారా? చర్చలు సఫలీకృతం అయ్యే అవకాశం ఏమైనా కనపడుతోందా?
చక్ర, ప్రస్తుతం సచివాలయంలోని సెకండ్ బ్లాక్ లో జీఓఎం తోటి, గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ తోటి, మున్సిపల్ కార్మికుల సంఘాల ప్రతినిధులతో సమావేశం జరుగుతుంది. ఈ సమావేశానికి ప్రభుత్వం వైపు నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి, అదేవిధంగా మంత్రి బొత్స సత్యనారాయణ ఫిజికల్ గా హాజరయ్యారు. అటువైపు వర్చువల్ గా మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ హాజరయ్యారు. ఇటువైపు కార్మిక సంఘాల నుంచి 10 సంఘాల వరకు ఈ సమావేశానికి హాజరయ్యాయి. ప్రస్తుతం 2 గంటలకు పైగా ఈ సమావేశంలో చర్చలు కొనసాగుతా ఉన్నాయి. ప్రధానంగా మున్సిపల్ కార్మికులు చేస్తున్న, మున్సిపల్ శాఖకు సంబంధించిన కార్మికులు చేస్తున్న డిమాండ్లు ప్రధానంగా చూసుకున్నట్లయితే జీతాలు పెంచాలి, కానీ ఏమంటారు పనికి తగిన వేతనం కావాలని వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా గ్రాట్యుటీకి సంబంధించి కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. దీంతో పాటు మిగతా కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. ఏవైతే శానిటేషన్ సంబంధించి ఆక్యుపెన్సీ హెల్త్ ఎలివెన్స్ మీకు కొన్ని కేటగిరీలకు మాత్రమే ఇస్తా ఉన్నారు. వీటిని అన్ని కేటగిరీల ఉద్యోగ కార్మికులకు వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. అయితే కొద్ది రోజుల క్రితమే గతంలో జరిగిన సమావేశాలకు అనుగుణంగా, చర్చలకు అనుగుణంగా ప్రభుత్వం 3 కేటగిరీలకు సంబంధించిన కార్మికులకు ఈ హెల్త్ అలవెన్స్ కి సంబంధించి అంటే నెలకు 6,000 రూపాయలు ఈ హెల్త్ అలవెన్స్ కింద ఇస్తారు. దీనికి అంగీకారం తెలిపింది. ఆ మేరకు జీవోను కూడా విడుదల చేశారు. అయితే ఇప్పుడు జరుగుతున్న సమావేశాల్లో అన్ని కేటగిరీల ఉద్యోగులకు కూడా, కార్మికులకు కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. దానికి ప్రభుత్వం ఆమోదించినట్టుగా మనకు సమాచారం అందుతుంది. మొత్తంగా 21,000 రూపాయలు కార్మికులకు సంబంధించి ఇవ్వడానికి అంగీకరించినట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు గ్రాట్యుటీకి సంబంధించిన డిమాండ్ కూడా చేస్తా ఉన్నారు. ప్రస్తుతం చర్చలు కొనసాగుతా ఉన్నాయి. మరోవైపు చర్చల సందర్భంగా బొత్స సత్యనారాయణ కీలకమైన వ్యాఖ్యలు చేసినట్టు మనకు సమాచారం అందుతుంది. గతంలో అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే మున్సిపల్ శాఖకు సంబంధించిన కార్మికుల జీతాల పెంపు జరిగింది. రెండేళ్లలోనే మరొకసారి జీతాలు పెంపు చేయమని అడగడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తా ఉన్నారు. అయితే అటువైపు కార్మిక సంఘాల ప్రతినిధులు మాత్రం ఆ జీతాలు తక్కువగా ఉండబట్టే మళ్ళీ మిమ్మల్ని అడుగుతా ఉన్నాము, కనీస వేతనం కనుక ఇచ్చినట్లయితే మేము మరొకసారి మిమ్మల్ని అడగం కదా అని ప్రశ్నిస్తా ఉన్నారు. మొత్తంగా అయితే ప్రస్తుతం సమావేశంలో చర్చలు కొనసాగుతా ఉన్నాయి హాట్ హాట్ గా. అటువైపు కార్మిక సంఘాల ప్రతినిధులు తమ డిమాండ్లను ప్రభుత్వం ముందు పెడతా ఉన్నారు. అటువైపు ప్రభుత్వం కూడా ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితిని మీరు అర్థం చేసుకోవాలి, జీతాల పెంపు ఇప్పటికే చేశాము, ఇచ్చిన హామీని మేము నెరవేర్చాము. సో ఇప్పుడు ఈ సమయంలో మీరు కనుక ఇలాగే డిమాండ్ చేస్తే మిగిలిన శాఖలకు సంబంధించిన కార్మికులు కూడా అడుగుతారు, అది ప్రభుత్వానికి భారంగా మారుతుంది. దీన్ని మీరు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. అదేవిధంగా సమ్మె లాంటి ప్రక్రియ లేకుండా విధుల్లో రావాలని కోరుతా ఉన్నారు. దీంతో ఇప్పుడు చర్చలు ప్రస్తుతం కొనసాగుతున్న నేపథ్యంలో కాసేపట్లో ముగిసిన తర్వాత ఒకవేళ ఈ చర్చలు సఫలమయ్యాయా విఫలమవుతాయనేది స్పష్టత వస్తుంది. Chakri.
All right, thanks for the updates Rehana.